హలో అండి, ఈరోజు చికెన్ కుర్మా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా జీడిపప్పు, కొన్ని గసగసాలు మనం నానబెట్టుకుందామండి. తర్వాత ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుని ఇలాచీ, లవంగం, చెక్క, రెండు బే లీవ్స్ వేసుకుని అందులోనే చికెన్ కూడా వేసేసుకొని కొంచెం సేపు కలిపేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సరిపడా ఉప్పు, కారం, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, జీరా పౌడర్, కొరియాండర్ పౌడర్, కొంచెం పసుపు వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించేసుకోండి. తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. అలాగే జీడిపప్పు, గసగసాలు పేస్ట్ కూడా వేసేసుకుని అందులోనే కొంచెం గరం మసాలా యాడ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించేసుకోండి. కుర్మా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వేడి వేడి చపాతీలో సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.